ప్రజలకు అవయవ దానంపై అవగాహన కల్పించాలని మాజీ మంత్రి కేటీఆర్ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు శాసనసభలో అవయవ దానం బిల్లును మంత్రి దామోదర రాజ నరసింహార్ శాసనసభలో ప్రవేశపెట్టారు ఈ సందర్భంగా సభ్యులు అవయవ దానానికి ముందుకు వస్తే అసెంబ్లీలోనే సంతకాలు చేద్దామన్నారు కేటీఆర్ మొదటి సంతకం తానే చేస్తానని వెల్లడించారు అవయవ దానం గొప్ప మానవీయ చర్య అని మరింత మందికి జీవితాన్ని ఇస్తుందన్నారు ఒకటే ఒక చిన్న సూచన పెద్దలకు చేద్దామన్న ఉద్దేశంతోనే నేను తీసుకున్నాను సార్ సరే ఇప్పుడే హరీష్ రావు గారు చెప్పారు ఆర్గన్ డొనేషన్ ను ఎంకరేజ్ చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది నేను ఒక వ్యక్తిగా ఎందుకంటే అందరి తరఫున మా పార్టీ అందరి తరఫున కూడా నేను మాట్లాడలేను సార్ కానీ ఒక వ్యక్తిగా నా ప్రతిపాదన ఏంటంటే ఐ విల్ కమ్ ఫార్వర్డ్ సార్ నేను అవయవదానానికి అసెంబ్లీ వేదికగా నా మద్దతు ప్రకటిస్తూ మనందరం కూడా లెటర్ లీడ్ బై ఎగ్జాంపుల్ హౌస్ నుంచి మనందరం కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా ఇఫ్ వీ కెన్ లీడ్ బై ఎగ్జాంపుల్ మన ఒక్కొక్కరం కూడా రెండు లక్షల మందికి మూడు లక్షల మందికి ప్రతినిధులు సార్ ఇక్కడ కాబట్టి ఒకరోజు స్పీకర్ గారు దయచేసి మీరు లోనే ఇక్కడ అసెంబ్లీలోనే రోజు అందరం కూడా సైనింగ్ పేపర్ సైనింగ్ క్యాంపెయిన్ కూడా పెట్టినట్టయితే సైన్ చేయాలనుకున్న వాళ్ళం ఎందుకంటే అందరం కూడా ఎమ్మెల్యేలు మనం లెటర్స్ లీడ్ బై ఎగ్జాంపుల్ మనం మన నియోజకవర్గాల్లో ఆర్గన్ డొనేషన్ని ఎంకరేజ్ చేస్తే నేను వరుస ముందుండి నేను సంతకం పెట్టడానికి మొదటి సభ్యుడిగా ముందుకు వస్తున్నాను థ్యాంక్ యూ